Rangareddy జిల్లా మణికొండలో అగ్ని ప్రమాదం జరిగింది. పుప్పాల్గూడలోని గోల్డెన్ ఓరిలో అపార్ట్మెంట్ బి బ్లాక్లోని 310 ఫ్లాట్లో మంటలు చెలరేగాయి. అందులోని సిలిండర్ కూడా పేలడంతో భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. దీంతో అపార్ట్మెంట్లోని జనం భయంతో బయటకు పరుగులు తీశారు. ఫ్లాట్లోని 5గురు బయటకు వచ్చి ప్రాణాలు దక్కించుకున్నారు. స్పాట్కు చేరుకున్న 4 ఫైర్ ఇంజన్లు మంటలను అదుపు చేశాయి. అగ్ని ప్రమాదంలో డబ్బులు, ఫర్నిచర్తో పాటు 50 లక్షల విలువైన ఆస్తి నష్టం జరిగిందంటున్నారు బాధితులు. హెచ్ఎండిఏ నిబంధనలకు విరుద్ధంగా అపార్ట్మెంట్ నిర్మాణం జరగడంతో ఫైర్ ఇంజిన్లు లోపలికి వెళ్లలేకపోయాయి. దీంతో మంటలను ఆర్పేందుకు ఆలస్యమైందంటున్నారు ఫైర్ సిబ్బంది. ఇప్పటికైనా మణికొండ మున్సిపాలిటీలోని అక్రమ నిర్మాణాలపై అధికారులు ఫోకస్ పెట్టాలంటున్నారు స్థానికులు. సమయానికి ఫైర్ ఇంజిన్ లోపలికి వెళ్లుంటే ఇంత నష్టం జరిగి ఉండేది కాదంటున్నారు. మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు స్థానికులు.
నిమిషాలకి మా ఫైర్ కంట్రోల్ రూమ్కి ఫోన్ రావడం జరిగిందండి. ఏంటంటే ఫైర్ కాల్ గురించి రిగార్డింగ్ గోల్డెన్ ఓరియన్ ఈ అపార్ట్మెంట్స్లో దాదాపు సెల్లార్ గ్రౌండ్ ప్లస్ 5 పర్పస్ ప్లాట్లు. ఇది థర్డ్ ఫ్లోర్లో రెసిడెన్షియల్ అపార్ట్మెంట్లో ఫైర్ అయిందని చెప్పి శ్రీనివాస్ రెడ్డి గారు అని చెప్పి ఇన్మేట్ ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది. దాంతో 5:36 గంటలకి 36 నిమిషాలకి టర్న్అవుట్ కావడం జరిగింది. ఫస్ట్ వెహికల్ వచ్చేసి ఒట్టినాగలపల్లి వెహికల్ టర్న్అవుట్ కావడం జరిగింది. దాని తర్వాత మాదాపూర్, తర్వాత వచ్చేసి మన పంజాగుట్ట, లంగర్హౌస్ వెహికల్ టర్న్అవుట్ అయ్యి వితిన్ స్పాన్ ఆఫ్ వితిన్ హాఫ్ an అవర్లోనే ఫైర్ put up చేయడం జరిగింది. దాంతోపాటు ఏంటంటే మేము అనుకోవటం ఏంది, సపోజ్ కాజ్ ఆఫ్ ఫైర్ ఏంటంటే చెప్పేదాన్ని బట్టి మా అసెస్మెంట్ ప్రకారం బట్టి ఏంటంటే వాళ్ళు అనే దాన్ని బట్టి ఏంటంటే అండి, దాని నేకుడు ల్యాంప్ పూజ గదిలో ఉంది, దాంతో అయి ఉండొచ్చు, లేకుంటే ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అయి ఉండొచ్చు. దీంతో ఇంకో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఈ ఇన్మేట్స్ ఎమ్మటే ఎవాక్యుయేట్ కావడం వల్ల ఎవరికి కూడా ఏం నష్టం జరగకుండా అయిపోయింది. ఓన్లీ ఆస్తి నష్టం మాత్రం జరిగింది. దాన్ని ఇంకా మా వాళ్ళు పుటప్ చేస్తున్నారు, అది అసెస్మెంట్ నడుస్తూ ఉందండి. ఏం లేదండి, ఫైర్ ఇంజిన్ అంటే ఫైర్ ఇంజిన్ వస్తుందండి. ఏంటంటే విల్లాస్ లోపల ఉంది కదా, ఇది అపార్ట్మెంట్ కదా, అపార్ట్మెంట్స్ స్టేర్ కేస్ కూడా చాలా బాగుంది. ఏంటంటే ఫైర్
మణికొండలో అపార్ట్మెంట్లో మంటలకు సంబంధించి మరిన్ని ఇన్ఫర్మేషన్ మరింత అందించడానికి అనిల్ మనతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు. అనిల్, ప్రమాదానికి కారణం ఏంటి అండ్ ఆ ప్రాంతానికి ఫైర్ ఇంజిన్ కూడా వెళ్లలేని దారుణమైన పరిస్థితి ఏంటి?
Thank you Soujanya. ఈరోజు తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ఏదైతే నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఈ పుప్పలగూడ అనే ప్రాంతంలో అపార్ట్మెంట్ గోల్డెన్ ఓరియల్ అపార్ట్మెంట్లో ఈరోజు తెల్లవారుజామున ఈ ప్రమాదం చోటు చేస్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ ప్రమాదం అంటే థర్డ్ ఫ్లోర్లోని 310 అనే బి బ్లాక్ అంటే గోల్డెన్ ఓరియల్ అపార్ట్మెంట్లోని బి బ్లాక్ 310 ప్లాట్లో ఈ మంటలు చెలరేగాయి. ముఖ్యంగా ఈ గ్యాస్ సంబంధించిన ఏదైతే రిఫ్రిజిరేటర్ ఉంటుందో దానికి సంబంధించినటువంటి గ్యాస్ బ్లాస్ట్ కావడంతో దట్టమైన పొగలు అలుముకున్నాయి. అపార్ట్మెంట్ వాసులు మొత్తం భయాందోళనకు గురయ్యారు. ఏదైతే ఆ అపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఆ ప్రాంత ప్రజలు ఏదైతే ఆ 5 కుటుంబాలు ఉంటాయో వారంతా బిక్కుమిక్కు అంటూ కూడా ఈరోజు ఉదయాన్నే బయటికి వెళ్ళినటువంటి పరిస్థితి. దాంతోపాటు ఆ ఎదురెదురుగా ఉన్నటువంటి ఈ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాసులు కూడా తీవ్ర అంటే చాలా భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు విజువల్స్లో ఏదైతే ఇక్కడ ఏ ప్రమాదం జరిగినా కూడా ఒక ఫైర్ ఏదైతే ఫైర్ ఇంజన్ ఉంటుందో అక్కడికి వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి బిల్డర్స్ ఈ యొక్క నిర్మాణాలను నిర్మించారని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే అక్కడ చూడొచ్చు చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి. ఇందులోకి ఏదైతే అక్కడ మంటలను ఆర్పు చేయడానికి ఫైర్ సిబ్బంది పోవడానికి కూడా చాలా శ్రమించారని చెప్పవచ్చు. ఎందుకంటే చిన్న చిన్న గల్లీలు ఉంటాయి, అందులోకి ఫైర్ సిబ్బంది పోవడానికి వీలు లేకుండా ఉంది. కాబట్టి ఇది నిబంధనలకు విరుద్ధంగా కూడా కట్టారని కూడా ఒకసారి మనకు విజువల్స్ చూస్తే అర్థమవుతుంది. చిన్న చిన్న ఇరుకు ఇరుకు గల్లీలలో ఈ యొక్క అపార్ట్మెంట్ కట్టారు. ముఖ్యంగా ఈరోజు తెల్లవారుజామున మంచి నిద్రలో ఉంటారు. ఎందుకంటే ఉదయం 3 గంటల ప్రాంతం కాబట్టి మంచి నిద్రలో ఉంటారు. ఆ సమయంలో ఒక్కసారిగా ఈ మంటలు రావడంతో దట్టమైన పొగలు అలుముకున్నాయి. అలుముకోవడంతో ఏదైతే అందులో ఉన్నటువంటి ఆ 5 కుటుంబాలు ఉంటాయో ఆ కుటుంబాలు కూడా చిన్న పిల్లలతో ఉన్నటువంటి పరిస్థితి మనం ఇందాకే విజువల్స్లో చూసాం. వారు ఆ పొద్దున బయటికి వెళ్ళి వేరే వారి యొక్క కుటుంబాలు బంధుమిత్రులు ఉంటారు, అక్కడ తలదాచుకొని ఇప్పుడే మళ్ళీ పూర్తిగా మంటలు అదుపులోకి వచ్చాయన్న తర్వాత వాళ్ళు తమ తమ ఇక్కడికి ఏదైతే అపార్ట్మెంట్ ఉందో ఆ అపార్ట్మెంట్కి వస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రమాదం జరిగింది కానీ ఆస్తి నష్టం ఎక్కువ అయింది, కానీ ప్రాణ నష్టం మాత్రం ఎలాంటి సంభవించలేదు. కానీ మనం చూసుకోవచ్చు, ఎందుకంటే ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి హైదరాబాద్ నగరంలో. కానీ పూర్తిగా ఫైర్ మెజర్మెంట్స్ అంటే ఒక బిల్డర్ ఒక అపార్ట్మెంట్ నిర్మిస్తున్నప్పుడు ఫైర్ మెజర్మెంట్స్ ఉన్నాయా లేదా, ఇప్పుడైతే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఇక్కడ అత్యవసరంగా అంబులెన్స్తో పాటు ఫైర్ ఇంజన్ కానీ ఇతరత్ర ఏదైనా ఎమర్జెన్సీ సేవలు వినియోగించాలంటే ఈ యొక్క అపార్ట్మెంట్ మాత్రం వెళ్ళలేనటువంటి పరిస్థితి మనకు ముఖ్యంగా చూడొచ్చు. లోపలికి వెళ్ళి మనకు ఏదైతే ఆ సంఘటన స్థలానికి వెళ్ళని కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ గోల్డెన్ ఓరియల్ అపార్ట్మెంట్కి సంబంధించినటువంటి యాజమాన్యం కూడా మీడియాను అలో చేయనటువంటి పరిస్థితి ఇక్కడ గేట్ల దగ్గరే ఆపేస్తున్న పరిస్థితి. అంటే లోపల ఎలా ఉంది ఏంది అనేది కూడా మనకు అర్థమైపోతుంది. అట్లా చెప్పకనే చెప్పవచ్చు, ఎందుకంటే లోపలికి అనుమతి లేరు అంటే అక్కడ లోపల ఎలా ఉంది, ఎంత ఇరకాటంగా ఉంది, ఎంత పెద్ద ప్రమాదం సంభవించింది, అక్కడ ఆస్తి నష్టం కూడా చాలానే జరిగింది. కాబట్టి ఉదయం ఉదయం కూడా జరగడంతో కొంచెం ప్రమాదం కూడా తప్పింది. అప్రమత్తంతో కూడా కుటుంబ సభ్యులు బయటికి వెళ్ళారు చెప్తున్నారు. సో ముఖ్యంగా ఇటు పంజాగుట్ట, మాదాపూర్ ఫైర్ ఇంజన్లతో పాటు ఇక్కడ దగ్గరలో ఏదైతే అందుబాటులో ఉన్న ఫైర్ ఇంజన్లు 4 ఫైర్ ఇంజన్లతో ఇక్కడ మంటలను అయితే అదుపులోకి తీసుకొచ్చారు. ముఖ్యంగా ఇలాంటి ప్రమాదాలు జరగడానికి గల కారణం కూడా మనకి ఫైర్ మెజర్మెంట్స్తో పాటు ఇలా లోపలికి ఏదైతే ఇరకాటంగా ఉన్న ప్లేస్ల వల్లనే టైంకి అంటే సమయానికి చేరుకోలేక అక్కడ ఉన్నటువంటి ఆస్తి నష్టం జరగడానికి కూడా ఇది కారణం అని చెప్పవచ్చు. సో మొత్తానికి మాత్రం ఈరోజు తెల్లవారుజామున ఉదయం 3 గంటల ప్రాంతంలో మాత్రం పుప్పలగూడలో ఒక భయాందోళనకర వాతావరణం నెలకొంది. కాబట్టి అక్కడ ఉన్న కుటుంబ సభ్యులు ఇప్పుడిప్పుడే మంటలు అదుపులోకి వచ్చిన సమాచారంతో ఇప్పుడిప్పుడే వారి యొక్క అపార్ట్మెంట్కి వస్తున్నారు. సౌజన్య.